అసలు మత్స్యకారులకు ఉన్న సమస్యలు ఏమంటారు? ఏమేమి సమస్యలు ఉన్నాయి మీకు?
మత్స్యకారులకు ఇప్పుడు రాష్ట్రంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పటికి చెప్తున్నాం మేము, ప్రధానంగా కొంతమంది మత్స్యకారులు కరోనా నుంచి ఇప్పటి వరకు చనిపోయినటువంటి మత్స్యకారులు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
అలాంటి వాళ్లకు ఇప్పటికి కూడా ఇన్సూరెన్స్ రాలే వాళ్ళకి.
ఎందుకు ఎందుకు చనిపోయారు? ఏ విషయంలో?
అంటే చెరువులలో చేపలు పట్టబోయి చనిపోయారు, చెరువులో నిద్రపోతే చా చెరువు కావాలి పోయి పండుకుంటే చా పాములు కూడా చనిపోయారు, కాల్జారి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
అంటే ఇట్లా అనేక రకాలుగా యాక్సిడెంట్లు అయి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు మత్స్యకార కుటుంబాలు.
ఉమ్. అంటే చేపల్ని పెంచే విషయంలో ఏదైతే చేస్తున్నారో ఆ-
ఆ చనిపోయినటువంటి కుటుంబాలు అంటే చేపలు పడుతున్నప్పుడు వృత్తిరీత్యా చనిపోతారు, లేదా చేపల చెరువు కావలు పోయినప్పుడు కూర్చున్నప్పుడు పండుకుంటే అక్కడ చెట్ల దగ్గర అక్కడ అంటారు కదా, అటు ఏమన్నా రాత్రి పాలు వచ్చినప్పుడు అట్లా అట్లా చనిపోయినారు.
ఉమ్, ఉమ్. రాత్రి పగలు అనకుండా కావాలి కావడము. ఆహా.
అట్లాంటి వా కుటుంబాలకు ఇప్పటికీ కూడా దాదాపు రెండు మూడు వందల మంది ఉన్నారు అట్లాంటి వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటి వారికి ఇప్పటికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, కానీ ఇప్పటికీ రాలేదు.
ఉమ్. ఏది ఇయ్యలే.
పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ కుటుంబాలతో మేము మత్స్యశాఖ ఆఫీసు కమిషనర్ ఆఫీసు ధర్నా చేసినాం.
ఉమ్,
ఇగో ఇన్ని కుటుంబాలు ఉన్నాయి, వీళ్ళందరికీ ఇన్సూరెన్స్ ఎక్స్గ్రేషియా రాలేదు, పెండింగ్లో ఇవ్వాలని చెప్పేసి.
ఉమ్, ఉమ్,
అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్నికల ముందు చేస్తామని చెప్పింది, కానీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇప్పటికి దానికి సంబంధించిన మాట్లాడినటువంటి పరిస్థితి లేదు, ఇవ్వలేదు.
ఉమ్, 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 ఉమ్,
అది దాంతోపాటు ఇప్పుడు మేము సీడ్ అడుగుతా ఉన్నాం. సీడ్తో పాటుగా కూడా ఈరోజు గ్రామాల్లో ఉండేటువంటి మత్స్యకార కుటుంబాలు, ఈ మత్స్యకార కుటుంబాలు ప్రధానంగా రాష్ట్రంలో బెస్తలు ముదిరాజులు మాత్రమే ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఎక్కడ పోయినా ఏ గ్రామంలో పోయిన రోజు వంద యాభై కుటుంబాలు, అరవై కుటుంబాలు, కనీసం నలభై యాభై కుటుంబాల కంటే తక్కువ ఎక్కడ ఉండే ఏ గ్రామంలో ఉంటాయి.
అవు.
ప్రతి ఊర్లో ఈ కుటుంబాలు ఉంటాయి.
ఉమ్,
కాబట్టి ఈ కుటుంబాలకు సంబంధించినప్పుడు కనీసం కూర్చొని మాట్లాడుకుందామంటే కమ్యూనిటీ కమ్యూనిటీ హాల్స్ లేనటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళ కమ్యూనిటీ హాల్స్ కట్టించాలి. అదే అదేవిధంగా మత్స్యకారులు ఈరోజు యాభై సంవత్సరాలు దాటిన మత్స్యకారులు ఉన్నారు.
ఉమ్,
ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం చేనేత కార్మికులకు ఈరోజు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ ఇస్తూ ఉంది.
ఉమ్,
అదేవిధంగా కలుగీత కార్మికులకు పెన్షన్ ఇస్తూ ఉంది.
ఉమ్,
అదే విధంగా మత్స్యకారులు కూడా వృత్తిదారులే, వాళ్ళు వృత్తి సేమ్ వృత్తిదారులే.
ఉమ్,
అదేవిధంగా మత్స్యకారులకు కూడా ఈరోజు యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వారందరికీ పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం.
ఉమ్. ఓకే.
ఇంకోటి ఏంటంటే ప్రధానంగా వృత్తి ఉండాలంటే చెరువు ఉండాలి. ముందు వృత్తి ఉండాలంటే చెరువు ఉండాలి.
ఉమ్, ఉమ్.
ఈరోజు రంగారెడ్డి జిల్లా ఉంది, హైదరాబాద్ చుట్టుముట్టు ఇప్పుడు ఇంతకు ముందుకు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా.
ఇప్పుడు సర్కార్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు మీ మత్స్యకారుల సంఘం నుంచి?
అదే మేము చెప్తున్నాం, అదే చెప్తున్నాం, అదే ఇప్పుడు ఇవన్నీ మేము చెప్పేది కూడా అదే. ఇంకోటి కూడా ఏంటంటే రంగారెడ్డి జిల్లా ఇంతకుముందు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఉండే, ఇప్పుడు మేడ్చల్ అయ్యింది, ఇటు రంగారెడ్డి, అటు పటాన్ చెరువు, వికారాబాద్.
ఉమ్, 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 ఉమ్,
అయితే ఇక్కడ ఉన్నటువంటి మొత్తం పట్టణ పరిశ్రమల్లో ప్రధానమైనటువంటి చెరువులు కుంటలు కబ్జాలు అయిపోతా ఉన్నాయి, పెద్ద ఎత్తున కబ్జాలు అవుతా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని మీద అనేక సంవత్సరాల సంది ఫైట్ చేస్తుంది మత్స్య కార్మిక సంఘం. కానీ ఇప్పుడు కొద్ది కొద్దిగా అక్కడ చేస్తున్నట్టు కూలగొడుతున్నట్టు చేస్తూ ఉన్నారు.
ఉమ్,
కానీ ఆ చెరువులు కుంటలు కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది.
ఉమ్,
వాటిని కబ్జాలు చేసేది కూడా రాజకీయ నాయకులే చేస్తూ ఉన్నారు.
ఉమ్.
పెద్ద పెద్ద వెంచర్లు కడతా ఉన్నారు. అంటే చెరువులనే ఈరోజు పూర్తి చేస్తూ ఉన్నారు, వెంచర్లు చేస్తూ ఉన్నారు.
చెరువులను కూలగొట్టి వెంచర్లు కడతారు.
ఈరోజు రంగారెడ్డి జిల్లాలో షాబాద్ మండలం అంటే చేవెళ్ల నియోజకవర్గంలో చందనవెల్లి నుంచి ఇబ్రాహీంపట్నం పెద్ద చెరువు వరకు రాచకాలువ ఉన్నది, ప్రియంగి కాలువ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈరోజు అది మొత్తం కబ్జా అయిపోయింది, నీళ్ళు రాకుండా అయిపోయిన పరిస్థితి ఉన్నది.
ఉమ్,
అంటే ఇవి అట్లా కబ్జాలు అయిపోవడం వల్ల మొన్న హైదరాబాద్ మునిగింది కదా. ఎందుకు మునిగింది? చెరువులు కుంటలు అన్నింటినీ మొత్తం కబ్జా చేయడం వల్ల, మరి ఇల్లు కట్టడం వల్ల, నీళ్లు బయటకు వెళ్ళాల్సిన వెళ్ళకపోవడం వల్ల చెరువు మొత్తం కబ్జాలు నిండిపోయింది.
ఉమ్, ఉమ్,
అందుకనే మేము ఇప్పుడు ఇప్పుడు ఏం కోరుతున్నాం ఏంటంటే చెరువులు కుంటలన్నింటినీ కబ్జాల నుంచి కాపాడాలి, వాటన్నిటిని శాటిలైట్ ద్వారా సర్వేలు చేయించి ఎఫ్టీఎల్ అద్దురాలు వేయించాలి అని కోరుతా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఏదైతే వాళ్ళు కబ్జాలు చేశారో అలాంటి వారిపైన ల్యాండ్ గ్రామింగ్ కేసులు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఉమ్, ఉమ్,
ఆ అట్లాంటి సమస్యల పరిష్కారం కోసం మా సంఘం పనిచేస్తూ ఉంది. ఇప్పటికి ఉన్నటువంటి ఇప్పుడు పెన్షన్ సంబంధించినటువంటిది కావచ్చు, సీడ్కి సంబంధించినటువంటిది కావచ్చు, అదేవిధంగా మా సంఘంగా ఇప్పుడు బడ్జెట్ సంబంధించింది కూడా మత్స్యకారులకు ఇంతవరకు బడ్జెట్ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ఇప్పుడు ఉన్నటువంటి వచ్చే ప్రభుత్వం కానీ సరైనటువంటి రీతిలో కేటాయించట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే మేము అడుగుతున్నాం సంవత్సరానికి ఐదు వేల కోట్లు బడ్జెట్ కేటాయించాలని, కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, డెబ్బై కోట్లు ఇట్లా కేటాయిస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
అట్లా మత్స్యకారులకు సంక్షేమ పథకాలు చేరట్లేదు.
ఉమ్,
కాబట్టి ఆ విధంగా ఇప్పుడు ప్రధానమంత్రి మత్స్య యోజన స్కీమ్ ఉంది, వెహికల్స్ సంబంధించినటువంటి ఇస్తూ ఉన్నారు.
ఉమ్. అవును.
అంటే ఎలక్షన్ల ముందు మాత్రమే వాటిని ఇస్తూ ఉన్నారు, కానీ ప్రతి సంవత్సరం ఇవ్వట్లేదు.
ఉమ్.
ఎందుకు ఎలక్షన్ల ముందు ఇస్తారంటే ఓట్లు కావాలి కాబట్టి.
ఆ, అవి మీ వరకు రాలేదా? మీ వరకు రాలేదా అవి?
చాలా మందికి కాలేదు. అది ఇప్పుడు ఇప్పుడు ఒక రంగారెడ్డి జిల్లా ఉంది, రంగారెడ్డి జిల్లాలో ఇప్పుడు నూట ఎనభై నాలుగు సొసైటీలు ఉన్నాయి.
ఉమ్,
అందులో ఎంతమందికి ఇచ్చారు? నలభై మందికి ఇచ్చారు వెహికల్స్ ఇస్తే.
ఉమ్,
నలభై మందికి ఇస్తే ఎంతమందికి వస్తాయి? ఎట్లా? అందరికి రావు కదా.
ఉమ్, ఉమ్,
అందుకనే మేమేమంటున్నాం, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్ల ముందు ఇచ్చింది, కానీ ప్రతి సంవత్సరం ఇవ్వలే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మేమేమడుగుతున్నాం అంటే ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారుల కోసం వెయ్యి కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించాలి సంక్షేమ పథకాల కోసం.
ఉమ్.
ఈరోజు ప్రభుత్వం సీడ్ ఇస్తున్నామని చెప్తుంది కదా, సీడ్ నువ్వు ఎక్కడో కైకలూరు తెనాలి తీసుకొస్తాను, కానీ ఈ రాష్ట్రంలో ఈరోజు పంతొమ్మిది చేపల విత్తన కేంద్రాలు ఉన్నాయి.
ఓ. ఉమ్, ఉమ్,
ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాజేంద్రనగర్లో ఉండి ఇంతకుముందు ఇప్పుడు కరీంనగర్లో ఉంది, చాలా ప్రాంతాల్లో ఇప్పుడు సీడ్ కేంద్రాలు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్,
అవన్నీ ఈరోజు శిథిలావస్థలో ఉన్నాయి, కొన్ని చోట్ల కూలిపోతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఉమ్,
కాబట్టి వాటిని చేప పిల్లలకు సంబంధించిన ఉత్పత్తి కేంద్రాలు పెంచాలి, వాటిని అభివృద్ధి చేయాలి, తద్వారా మత్స్యకారులకు సీడు అందియాలి.
ఉమ్,
ఇంకోటి మార్కెటింగ్ సంబంధించింది కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో చాలామంది చేపలు పట్టుకుంటాం తీసుకొస్తున్నాం, మార్కెటింగ్ లేదు.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రామ్నగర్లో ఉన్నటువంటి మార్కెట్ ఇప్పుడు మార్కెట్ కాదు, అది నిజాం నవాబు ప్రశాంత్ అట్లా ఓవరాల్గా అమ్ముకునేటువంటి మార్కెట్, బేగం బజార్లో మార్కెట్ ఉంది, దాని పరిస్థితి అట్లా.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు కట్టిన కానీ దానికి సంబంధించినటువంటి ఇంకా ఓపెనింగ్ అన్న బజార్లోనే అమ్ముతారు.
మొత్తం బజార్లలోనే పెట్టి అమ్ముతారు కదా?
ఇప్పుడు మన నా రామ్నగర్ పోతే మన బజార్లోనే అమ్ముతారు కదా.
అవు.
అక్కడ అసలు డ్రైనేజీ సమస్య, అక్కడ వాటర్ సమస్య, అనేక రకాల సమస్యలు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మా మత్స్యకారులు అందరూ అదే నీళ్ళల్లో అక్కడే ఉండి అన్ని అన్నీ కొట్టి ఇది చేసే పరిస్థితి ఉంది.
ఉమ్.
కాబట్టి మార్కెటింగ్ వ్యవస్థని పెంచాలి, మార్కెట్లను కట్టించాలి.
ఉమ్. ఉమ్.
ఆ విధంగా మన మా ఇప్పుడు మేము అడుగుతున్నాం, ప్రతి మండల కేంద్రంలో చేపల మార్కెట్లు కట్టించాలి, కనీసం ఒక ఇరవై లక్షల రూపాయలు కేటాయించాలి.
ఉమ్.
అట్లా కట్టించాలని చెప్పేసి మా మా సంఘం నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, డిమాండ్లు చేస్తూ ఉన్నాం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడ్డది, ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య పరిష్కారం కావాలి మాట్లాడాలంటే మత్స్యశాఖ సపరేట్గా ఉన్నది, కానీ మత్స్యశాఖ మంత్రిని కేటాయించాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మత్స్యశాఖ మంత్రి లేడు ఇప్పటికి.
ఉమ్. ఉమ్. ఇంకా కేటాయించలేదు.
మత్స్యశాఖ మంత్రి మంత్రి మంత్రిని కేటాయించాలి కేటాయించాలి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, గతంలో ఉన్నటువంటి ఇప్పుడు ఈ జిల్లాలో ఈ స్టేట్లో ఆరు వేల సుమారు ఆరు వేల సొసైటీలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ సొసైటీలకు ఎక్కడికక్కడ జిల్లాల వారీగా చైర్మన్లు ఎన్నికవుతారు, అధ్యక్షులు ఎన్నికవుతారు.
అవు.
వాళ్ళని మొత్తం కలిపి మళ్ళీ స్టేట్లో చైర్మన్ ఎన్నుకుంటారు. కానీ గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ముదిరాజుల ఈ మత్స్యకారులందరూ ఓట్లు పొందడం కోసం పిట్టల రవీంద్ర అనేటువంటి వ్యక్తిని నామినేటెడ్ పోస్ట్ పెట్టింది చైర్మన్గా, దివిటి మల్లి అనేటువంటి వైస్ చైర్మన్గా పెట్టింది.
ఉమ్. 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 ఉమ్.
కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, ఎలక్షన్లో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పేసి మొన్న మెట్టు సాయి కుమార్ అనేటువంటి వ్యక్తిని ఆయన చైర్మన్గా పెట్టింది.
ఉమ్.
అంటే నామినేటెడ్ పోస్టులు ఇచ్చేసి మేము ఓట్లు దండుకునే కోసం ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మేము చెప్తా ఉన్నాం, మా సంఘం అప్పుడు డిమాండ్ చేస్తాం, ఇప్పుడు డిమాండ్ చేస్తాం.
ఉమ్.
ఏమని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎలక్షన్ జరపాలి. ఎలక్షన్లు జరిపిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి వాళ్ళందరితోటి మళ్ళీ ఎలక్షన్ జరిపి చైర్మన్ ఎన్నుకోవాలి, వైస్ చైర్మన్ ఎన్నుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా మత్స్యశాఖకు సంబంధించినటువంటిది మంత్రిని కేటాయించాలి, నియమించాలి, ఇప్పటికి నియమించలేదు.
ఉమ్.
కాబట్టి అది మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ ఈ అంశాల మీద మా సంఘం నిరంతరం పనిచేస్తూ ఉంటాం.